మాఘపురాణము పంతొమ్మిదవ అధ్యాయము. మునుల వాగ్వివాదం. మార్కండేయ మహర్షిని చూచి వివాదపడుతున్న మునులు వివాదమును ఆపి మహర్షిని గౌరవించారు. మార్కండేయుడును వారినందరినీ కుశల ప్రశ్నలతో పలకరించెను. కొంతకాలము గడిచిన తర్వాత బ్రహ్మజ్ఞానులగు సనక సనందాది మునులు నలుగురును అచ్చటకు వచ్చిరి. మార్కండేయ మహర్షి వారిని చూచి ఎదురు వెళ్ళి నమస్కరించి అర్ఘ్యపాద్యములచే పూజించెను. వారి పాదములు కడిగిన నీటిని తన తలపై చల్లుకొనెను. తమకు పాదాభివందనము చేసి గౌరవించుతున్న మార్కండేయును చూచి సనకాది మునులు ఆశ్చర్యపడి ఇట్లనిరి: మార్కండేయ మునీంద్ర, నీవు వయోవృద్ధుడవు, మునులలో ఉత్తముడవు, సప్తమహాకల్పములు నీ ఆయుష్కాలము. నీవు బాలురమైన మాకు నమస్కరించి పాదోదకమును నీ తలపై చల్లుకొనుచున్నావేమి? వృద్ధులు బాలులకు నమస్కరించుట చేయరాదని శృతివాక్యం ఉన్నది కదా. శుభం భూయాత్. ఈ షార్ట్ వీడియో పైన త్రికోణాన్ని టచ్ చేసి ఛానల్కు కనెక్ట్ అయ్యి పూర్తి వీడియో వీక్షించి మీకు నచ్చితే లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. ధన్యవాదములు.